d7news ప్రేక్షకులకు నమస్కారం. కురిచేడు మండలం బోదంపాడు వద్ద ముగ్గురు బాలికలను కిడ్నాప్కు యత్నం, సమయస్ఫూర్తితో తప్పించుకున్న విద్యార్థులు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం కురిచేడు మండలం బోధనంపాడు హైస్కూల్ నందు 7 మరియు 9వ తరగతులను చదువుతున్న అలవలపాడు గ్రామానికి చెందిన కూరేటి వెంకటరమణ, కూరేటి హర్షిని, కొరివి అపర్ణలు రోజు మాదిరిగా వారి గ్రామం నుండి బోధనంపూడి హైస్కూల్కు వచ్చి నడిచి వచ్చి సాయంత్రం సుమారు 4 గంటల సమయంలో తమ గ్రామానికి తిరిగి నడిచి వెళ్తుండగా
darshi వైపు నుండి కురిచేడు వైపుకు వెళ్తున్న గుర్తు తెలియని తెల్లని కారు వారి వద్దకు వచ్చి ఆగి ముగ్గురు విద్యార్థులను ఎక్కమనగా వారు తిరస్కరించడంతో ఒక విద్యార్థిని బలవంతంగా కారులోకి లాకబోగా సమయస్ఫూర్తితో తప్పించుకున్న ముగ్గురు విద్యార్థులు భయంతో పరుగుతీసి బోధనంపాడు హైస్కూల్ వద్దకు వచ్చి వారి ఉపాధ్యాయులకు అక్కడున్న స్థానికులు విషయం తెలపగా అక్కడే ఉన్న స్థానిక యువకులు వారి ద్విచక్ర వాహనాలపై ఘటనా స్థలానికి వెళ్లి చూడగా గుర్తు తెలియని కారు కనిపించకుండా వెళ్లినట్లు చెప్పారు. ఆ కారులో మరొక బాలిక కూడా ఉన్నట్లు ఆ బాలికలు స్థానికులతో చెప్పినట్లు ఈ విషయాన్ని కురిచేడు పోలీసులకు సమాచారం ఇవ్వగా వారు వచ్చి విచారిస్తున్నట్లు విచారణలో నిజానిజాలు తెలియాల్సి ఉంది.
మాది అలవలపాడు. అలవలపాడు నుంచి బోధనంపాడు చదువుకోవటానికి వచ్చాను. నేను 7వ క్లాస్ చదువుతున్నాను. సాయంత్రం బడులు పెట్టినాక ఇంటికి వస్తుంటే ఒక చింత చెట్టు కాడ కార ఆపారు. వచ్చి ఒక అమ్మాయి దాంట్లో ఉండి అరుస్తూ ఉంది, నన్ను కాపాడండి కాపాడని. ఒక ఆయన దిగి, ఒక ఆమె పట్టుకొని పట్టుకొని అంటుంది. ఒక ఆయన దిగి మమ్మల్ని ఎమ్మట పడుతుంటే మమ్మల్ని పట్టుకొని కారులో లాగుతుంటే మేము బ్యాగ్లో చెప్పులన్నీ అది ఇసిరేసి మేము ఉరుక్కుంటూ వచ్చాము. ఒక ఆయన అబ్బాయి పాలెం ఆయన ఎవరో ఒక ఆయన వస్తే ఆయన వచ్చేసరికి వాళ్ళు వెనక్కి కారులో ఎక్కి వెనక్కి తిరిగి పోయారు. మేము ఇంకా సార్ అది బడిలోకి పోయి సార్ వాళ్ళ కాడికి పోయి చెప్పాము.
మాది అలవలపాడు. అలవలపాడు నుంచి బోధనంపాడు చదువుకొని వెళ్తాము. సాయంత్రం పూట నేను 9th class చదువుతున్నాను. సాయంత్రం పూట ఇంటికి వెళ్ళేటప్పుడు ఆడ చింత చెట్టు కింద ఒక ఫోన్ పడి ఉన్నది. మేము పోయేటప్పుడు అది రింగ్ అవుతూ ఉంది ఫోను. మేము ఎత్తినాము. నేను మాట్లాడితేనేమో మాది కురిచేడు అని చెప్పింది ఒక ఆడామ. ఇంకొక అమ్మాయి మాట్లాడితేనే మాది తెలంగాణ అని చెప్పింది. చెప్పిన తర్వాత ఆయన ఆ సెల్లు పోగొట్టుకొని ఆయన పేరు చెప్పమంటే ఆయన పేరు వెంకట కోటిరెడ్డి అని చెప్పింది. చెప్పిన తర్వాత ఇంక మీరు ఆడే ఉండండి, నేను వచ్చి ఫోన్ తీసిపోతానని చెప్పింది ఆమె. మేము మళ్ళీ ఆడ చింత చెట్టు దగ్గరే ఫోన్ పెట్టి మేము వెళ్ళినాం. మళ్ళీ మరుసటి రోజు పొద్దున వచ్చి చూస్తే ఆ ఫోన్ లేదు ఆడ.
స్కూల్ దగ్గర ఈరోజు ఏం జరిగిందమ్మా? స్కూల్ దగ్గర
నేను అలవలపాడు నుండి చదువుకొని వస్తాను. నా పేరు కొరివి అపర్ణ. అప్పుడు మేము
అలవలపాడు నుంచి ఎక్కడికి వెళ్తారు చదువుకోవడానికి?
బోధనంపాడు వెళ్తాం. బోధనంపాడు వెళ్తుంటే అక్కడికి కారు వచ్చేది.
నేను సెవెంత్ క్లాసు.
హ్మ్.
కారు వస్తే ఆడ ఆపారు.
ఎక్కడ ఆపారు?
అక్కడ చింత చెట్టు దగ్గర ఆపారు సార్.
హ్మ్.
ఆపితే ఇంకప్పుడు ఒక అమ్మాయి నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అంటుంది కారులో.
హ్మ్. హ్మ్.
అంటే మేము ఇంక ఒక ఆయన కారులో ఉండి దిగుతున్నాడు.
హ్మ్.
దిగుతుంటే బ్యాగు చెప్పులు అక్కడే వేసేసి ఉరికినాం.
హ్మ్.
అప్పుడు ఎవరో అబ్బాయి పాలెం ఆయన వచ్చిండు.
హ్మ్.
వస్తే ఆయన చూసి వాళ్ళు లోపలికి ఎక్కి కారులో వెళ్ళిపోయారు.
హ్మ్.
దాంట్లో ఒక ఆడమ్మ కూడా ఉంది.
అవునా? ఎట్లా ఉంది? ఏ పరిస్థితుల్లో చూసారా మీరు?
మేము చూడలే.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.